వారిని దర్శించుకున్న మంత్రి కొల్లు రవీంద్ర తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలను అందించారు ఆలయం వెలుపల మంత్రి మాట్లాడుతూ స్వామివారి దర్శనం బాగా జరిగిందని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని రాష్ట్రంలోని మంచి పరిపాలన రావాలని యాగం చేశామని అందుకోసమే స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నామని అన్నారు నష్టపోయిన రాష్ట్రాన్ని సుభిక్షంగా చూడాలి వర్షాలు పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలని స్వామివారిని ప్రార్థించామన్నారు 그거 그거 오늘 오늘 예 뭐야 이봐 이봐 나 진짜 예 깜짝 깜짝 선생님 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 선 बस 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 आओ अच्छे जरा अरे कहीं बना मत हम लोग बाहर की रास्ते ऑनलाइन कैमरा मैंने मैंने हरा दिया आ दी मारी डर बना हां बेटा का स्कोर ना నమో వెంకటేశాయ ఈరోజు స్వామివారిని తిరుమల దర్శనానికి రావడం జరిగింది చాలా అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఈరోజు స్వామివారిని చేసుకోవడం జరిగింది మరి ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రాష్ట్రంలో చక్కటి పరిపాలన జరగాలని మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారి సహకారంతో చక్కటి ప్రభుత్వం ఏర్పాటు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఒక యాగం కూడా మేము చేసుకోవడం జరిగింది ఆ యాగం సంపూర్ణం జరిగింది దానికి స్వామివారికి మరి ఆ రోజున మేము అనుకోవడం జరిగింది మరి గురువుగారి ఆదేశాల ప్రకారం ఈరోజు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని నిలబెట్టాలని ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకెళ్లాలని నష్టపోయినటువంటి యువతకి మహిళకి రైతుకి ప్రతి ఒక్క వర్గాలకి వ్యాపారులకి అండగా ఈ ప్రభుత్వం ఉండాలని రాష్ట్రం అన్ని రకాలుగా సుభిష్టంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది చక్కటి వర్షాలు పడి చక్కటి పంటలు పండి వ్యాపారాభివృద్ధి చెంది అందరికీ మంచి జరగాలని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా ఆయన ఆశీర్వాదాలు మనందరికీ ఉంటాయి అందరూ కూడా సంపూర్ణంగా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆ స్వామివారిని మరి వేడుకుంటూ అందరికీ నమస్కారం నమో వెంకటేశ్వర